ఆహా, అదృష్టం అంటే సింహరాశి వారిదే. జూన్ నెల మొదలు రెండు వేల ఇరవై నాలుగు చివరిలోపు కలగబోయే పూర్తి మార్పులు. అసలు సింహరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? జూన్ నెల మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి అయ్యే లోపు సింహరాశి వారి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు సంభవించబోతూ ఉన్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు కీర్తింపబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతమునందు తిరుగుటకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. సింహరాశి నందు జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూన్ నెల మొదలు రెండు వేల ఇరవై నాలుగు చివరిలోపు వీరి జీవితంలో కలగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి ఉంటారు. అనుకూలమైన సమయము, తోటి వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మీకు మేలు కలుగుతుంది. అనుకూల కాలం అయితే కాదండి. ఓర్పుతో ముందుకు సాగితే అంతా కూడా మేలు జరుగుతుంది. ఆర్థికంగా కొంతవరకు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించండి. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే అపకీర్తిని మూట కట్టుకోవచ్చు. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి అనేది పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళిక ద్వారా విషయాలకు విజయాలకు దగ్గరవుతారు. శ్రీ విష్ణు సహస్రనామం చదివితే మీకు అంతా కూడా మేలు కలుగుతుంది. ఈ సింహరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా మారుతుందని చెప్పవచ్చు. దీని కారణం చేత అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతుంటారు. కావున వీరు అభిమానము దురభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలముతో పాటుగా మనోబలము కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది.
సింహరాశి వారి యొక్క చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువలన ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కచ్చాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమిస్తారు. క్షమించే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. సింహరాశి వారికి మోసం చేసే గుణము ఉన్నవారంటే అసలు కిట్టదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.